S S multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర, కుంభ, మీన రాశి వారి November, December, January, February, March రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. మూడు పక్కపక్క రాశులే కాబట్టి ఒక్క గ్రహం తేడా అనేది ఉంటుంది, మిగతా రిజల్ట్స్ అన్నీ కూడా సేమ్ ఉంటుంది. సో ఇక్కడ గ్రహ పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే మనకి రవి గ్రహం దశమ, లాభ, వ్యయ, లగ్న, ద్వితీయ, తృతీయ స్థానాలు మకర రాశి వారికి, కుంభరాశి వారికి వీటితో పాటు నవమ స్థానం, మీనరాశి వారికి వీటితో పాటు అష్టమ స్థానం. ఇంకా చంద్రుడు దశమ, నవమ, అష్టమ స్థానాలు, కుజుడు మకర రాశి వారికి సప్తమ స్థానం, కుంభరాశి వారికి షష్ఠ స్థానం, మీనరాశి వారికి పంచమ స్థానం. ఇక బుధగ్రహం లాభ, వ్యయ, లగ్న, ద్వితీయ, తృతీయ స్థానాలు, అలాగే కుంభరాశి వారికి దశమ స్థానం, మీనరాశి వారికి వీటితో పాటు నవమ స్థానం కూడా ఉంటుంది. ఇంకా గురువు మకర రాశి వారికి పంచమ స్థానం, కుంభరాశి వారికి చతుర్థ స్థానం, మీనరాశి వారికి తృతీయ స్థానం. ఇంకా శుక్రగ్రహం లాభ, వ్యయ, లగ్న, ద్వితీయ, తృతీయ, అలాగే కుంభరాశి వారికి దశమ స్థానం, మీనరాశి వారికి నవమ స్థానం. శని మకర రాశి వారికి ద్వితీయ స్థానం, కుంభరాశి వారికి లగ్నం అంటే జన్మ శని, మీనరాశి వారికి వ్యయంలో. అలాగే రాహు మకర రాశి వారికి తృతీయ స్థానం, కుంభరాశి వారికి లగ్నం, ఇంకా మీనరాశి వారికి వ్యయస్థానం. కేతు మకర రాశి వారికి నవమ స్థానం, కుంభరాశి వారికి అష్టమ స్థానం, మీనరాశి వారికి సప్తమ స్థానం. ఇవి గ్రహ పరిస్థితులు. ఇప్పుడు ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి పనుల్లో విజయం అనేది లభిస్తుంది, ముఖ్యంగా మకర రాశి వారికి. ఎందుకంటే కేంద్రంలో రవి దశమ స్థానంలో, వృత్తి స్థానంలో ఉన్నప్పుడు ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులన్నీ కూడా చాలా సులభంగా పూర్తవుతూ ఉంటాయి. అలాగే ఇంట్లో శుభకార్యాలు అనేవి జరుగుతుంటాయి. ఈ మకర, కుంభ, మీనరాశి మూ అంటే మూడు రాశులు కలిపి చెప్తున్నాను. శుభకార్యం అనేది తప్పకుండా జరుగుతుంది ఈ నవంబర్ నుంచి జనవరి మధ్యలో. కాకపోతే అనవసర ప్రయాణాలు అనేవి కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. స్థానచలనం అనేది కనిపిస్తూ ఉంది. హెల్త్ ఇష్యూస్ అనేవి కాస్త ఇబ్బంది పెడతాయి. ఖర్చులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ధన నష్టం అనేది కనిపిస్తుంది. ధన నష్టం అంటే అది ఏ రూపంలో అయినా కావచ్చు. అంటే ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవడం కానీ, లేదంటే ఒక్కోసారి మనం పెట్టిన డబ్బు సమయానికి కనిపించకపోవడం కానీ, అది ఎవరైనా తీయడం కానీ, ఇట్లా ఏ విధంగా అయినా సరే ధన నష్టం అనేది కనిపిస్తుంది. టెన్షన్స్ ఇంతకు ముందుతో పోలిస్తే ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. అనుకున్న పనులన్నీ కూడా దగ్గర దాకా వచ్చి చేజారిపోవడం అన్నది ఈ లాస్ట్లో ఫిబ్రవరి మార్చ్లో కనిపిస్తూ ఉంది. ఫస్ట్లో చాలా సులభంగా అవుతుంది పనులన్నీ కూడా, ఎందుకంటే కేంద్ర స్థానంలో ఉంటాయి కాబట్టి అన్ని పనులు ఆటంకాలు లేకుండా అవుతాయి. కానీ లాస్ట్కి వచ్చేటప్పటికి కొన్ని పనులు వాయిదా పడుతూ ఉంటాయి. అంటే అనుకున్న సమయానికి పనులు కాక డిలే అవడం కానీ ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా లాస్ట్లో కనిపిస్తూ ఉన్నాయి. బంధువులతో మనస్పర్ధలు అన్నవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. పుణ్యకార్యం అన్నది ఒకటి నిర్వహిస్తారు వీళ్ళు. అలాగే ఇందాక చెప్పినట్లు ఇంట్లో ఒక శుభకార్యం అన్నది తప్పకుండా జరుగుతుంది. ఒక స్టూడెంట్స్కి చూసుకున్నట్లయితే స్టడీస్లో కాస్త బ్రేక్ అన్నది కనిపిస్తుంది. అంటే వాళ్ళ మైండ్ డైవర్ట్ అవ్వడం కావచ్చు, వాళ్ళు కాన్సన్ట్రేషన్ అన్నది సరిగ్గా చేయకపోవడం వల్ల స్టడీస్లో కాస్త వెనకపడ్డం అన్నది కనిపిస్తూ ఉంది. ఇందాక చెప్పినట్లు తలకు మించిన ఖర్చులు అనేవి ఉంటాయి. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఒక రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి అన్నది కనిపిస్తుంది. మీ జీవన ఉపాధికి కాస్త ఆటంకాలు అనేవి కనిపిస్తుంది. అంటే అది ఏ వృత్తి అయినా కావచ్చు, ఏ ఉపాధి అయినా కావచ్చు, మీకు ఇంతకు ముందుతో పోలిస్తే ఆదాయం అన్నది కాస్త తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇంతకుముందు వచ్చినంత రొటేషన్ అన్నది మీకు ఏదైతే ఫీల్డ్ ఉంటుందో ఇంతకుముందు జరిగిన రొటేషన్ అన్నది మీకు సరిగ్గా జరగకపోవడము, ఆటంకాలు రావడము, ఇటువంటివన్నీ కూడా ఉపాధి అంటే జీవన ఉపాధి ఏదైతే ఉందో దానికి కొద్దిగా బ్రేక్స్ అనేవి కనిపిస్తుంది. అంటే మీరు ఏదైతే ఒక ఫీల్డ్లో ఉంటారో అవి సరిగ్గా జరపకపోవడం వల్ల కూడా, అంటే ఒక్కోసారి కుదరకపోవచ్చు, వాటి వల్ల కొన్ని ఆటంకాలు వచ్చి ఇంతకుముందు వచ్చిన ఆదాయం కన్నా కాస్త ఆదాయం అనేది తగ్గుతుంది. మీ ఉపాధికి కాస్త బ్రేక్స్ అనేవి పడతాయి అన్నది కనిపిస్తుంది. ఇంకా శని ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల ఈ మీనరాశి వారికి ముఖ్యంగా కుటుంబంలో మనస్పర్ధలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ద్వితీయ స్థానం అంటే కుటుంబ స్థానం, వాక్కు స్థానం కాబట్టి కుటుంబంలో చికాకులు, టెన్షన్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి, మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. తర్వాత వాక్కు అంటే ఏదైనా మాటల వల్ల గొడవలు రావడం కానీ ఏదైనా ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి, టెన్షన్స్, చికాకులు. అయితే ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి తప్పకుండా ఈ నవంబర్ నుంచి మార్చి మధ్యలో వెళ్ళే యోగం అన్నది తప్పకుండా కనిపిస్తూ ఉంది. ఇవి తెలుసుకున్నాం కదా మకర, కుంభ, మీనరాశి వారి November, December, January, February, March రాశి ఫలితాలు. ధన్యవాదములు.